హాయ్, హలో, నమస్తే. Welcome to our channel DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news. YSR Congress party కార్యాలయంలో వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల అలంకరణ చేసి నివాళులర్పించిన YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు. శుక్రవారం YSR కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలతో సమావేశం ఏర్పాటు చేసిన YSR కాంగ్రెస్ పార్టీ నాయకులు పొన్నాడ సతీష్ రాబోయే రోజుల్లో కార్యకర్తకు మంచి గుర్తింపు వస్తుందని జగన్ హామీ ఇచ్చారని, కార్యకర్తలకు ఇన్సూరెన్స్ భరోసా ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు.
ప్రయత్నం జరుగుతుందని మనకు అందరికీ తెలుసు. అసలైనటువంటి లిక్కర్ స్కామ్ ఇప్పుడు జరుగుతుంది. మీరు గమనించండి, ఈ ప్రభుత్వంలో వచ్చినటువంటి లిక్కర్ షాపుల్లో లభిస్తున్నటువంటి మద్యం మరి ఇమీడియట్ గా మన ఇక్కడ కాట్రేనికోనలో కూడా తయారు చేస్తున్నారని మనం మన మీడియాలో చూసాం.
ఈ కార్యక్రమంలో ముమ్మిడివరం మండల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఎక్కడ షాపుల్లో తయారు చేసేస్తున్నారు. ఎంత నీచానికి దిగజారిపోయినటువంటి ప్రభుత్వం, మనం లిక్కర్ స్కామ్ లో, మన నాయకత్వం లిక్కర్ స్కామ్ లో ఉందని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. ఏం చేయడం బెటరు, అనధికారికంగా బెల్ట్ షాపులు నడుపుకుంటూ వీధి వీధికి మద్యం అందుబాటులో అందరికీ దొరుకుతుంది. ఏంటంటే మద్యం ఒకటే. ఎక్కడైనా నాణ్యమైన మద్యం ఉందంటే లేదు. సరికదా ఎంఆర్పి కంటే 20 నుంచి 30 రూపాయలు ఏసి అమ్ముతూ మరి ఈ రోజున మనకి నీతులు చెప్తున్నారు. మన నాయకత్వాన్ని అరెస్టుల పేరిట బెంగళూరు చేసి మన పార్టీని మరి ఏదో అతలాకుతలం చేయాలనేటటువంటి
జరగబోయే కాలానికి మనం ముందుకు అడుగు వేస్తూ జరుగుతున్నటువంటి అరాచకాన్ని మనం ప్రజల్లో తీసుకెళ్తూ మనం చేయవలసిన కార్యక్రమాలు ఎంతైనా.
జరుగుతున్నాయి. ఇలా ఇంకా అనేక కార్యక్రమాలు. ఎందుకంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు అన్ని ఇన్ని కాదు. ఆకాశమే హద్దుగా చెలరేగిపోయి కేవలం అధికారమే లక్ష్యంగా ప్రతి ఒక్కరికి ఇదివరకు రోషన్ గారు వీడియోలు అవుతున్నాయి, నరుడా నువ్వు ఏం కావాలో కోరుకో అనే విధంగా హామీలు ఇచ్చి ఎన్నికలు వచ్చిన తర్వాత ఆ పథకాన్ని మొదలు పెట్టాలంటే రాష్ట్రాన్ని అమ్మేయాలి అనే పరిస్థితికి వచ్చేసారు. ఖచ్చితంగా ఇది ప్రజల్ని చేయలేనటువంటి కార్యక్రమాన్ని సమర్థత లేనటువంటి వ్యక్తులు, పైగా తొలిసారిగా ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి కాదు.
కార్యక్రమాన్ని బాబు సూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమం మనం మన గ్రామాల్లో మన ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలేంటి, ఇప్పుడు ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాలు పెట్టి ఆయన చేస్తున్న మోసం ఏంటని చెప్పేసి ప్రతి గ్రామాల్లోకి వెళ్ళి ప్రతి ఇంటికి కూడా మనం వివరించి ఈ యొక్క ప్రభుత్వం ఏం చేస్తుంది, వాళ్ళ సూపర్ సిక్స్ లో అమ్మఒడి అనుకూలంగా ఇచ్చి, అలాగే గ్యాస్ సిలిండర్లు అనుకూలంగా ఇచ్చి, మిగతా పథకాలు ఏమీ ఇవ్వకుండా కూడా అన్ని పథకాలు సూపర్ సిక్స్ అమలు చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి, అలాగే అన్ని పథకాలు అమలు చేసి మేనిఫెస్టో పూర్తిగా అమలు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడాని మనం గ్రామాల్లో వివరించి వారి యొక్క ఆశీస్సులు పొంది రాబోయే రోజుల్లో మరలా మనం అధికారం చేతికోవడానికి మనందరం కూడా పాటుపడాలని చెప్పేసి ప్రతి కార్యకర్తకి పేరు పేరున.
ఎవరు? పార్టీ పదవులు ఉన్న వాళ్ళు, అంటే ఎంపీసీలు, ఎంపీసీలు, ఎంపీలు వాళ్ళు పార్టీ పదవులు. ఆ కనిపించని నాలుగో సినిమా కార్యకర్త అంటే మనం, అవునా కదా? ఆ కార్యకర్త నీతితో, నిజాయితీతో, నిబద్ధతతో నిలబడ్డాడు కాబట్టి ఇప్పుడు అధికారం లేకపోయినా ఇంటింటికి వెళ్తాం, గ్రామ గ్రామానికి వెళ్తాం, సమావేశాలు పెడతాం, ప్రజలను చైతన్యపరుస్తాం, అది చేస్తాం, ఇది చేస్తామని చెప్పాలని దమ్మెందుకు వచ్చింది? అధికారం లేకపోయినా నీతికి నిజాయితీకి నిలువుటద్దమైనటువంటి కార్యకర్తల బలం మన పార్టీకి ఉంది కాబట్టి. అవునా కాదండి? సొంత గారు లేకపోతే మూడు ఓకేనా?
చూస్తే సూపర్ సిక్స్ హామీలో తల్లికి వందనం అనే ఒక్క హామీ మాత్రమే సరిగా చేశారు అని అనుకుంటున్నారు. దాంట్లో కూడా 15,000 మీకు 15,000, మీకు 15,000, మీకు 15,000 అని చెప్పారు. కానీ దాంట్లో పడింది 8,800 రూపాయలు మాత్రమే ప్రతి తల్లి ఖాతాలోనే పడ్డాయి. మిగతా అమౌంట్ ఏంటి అంటే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి.
ఉండదు. రేపటి రోజు కార్యకర్తలది రాజ్యం అన్న విషయాన్ని జగన్మోహన్ రెడ్డి గారు జగన్ 2.0 fully loaded uploaded version. ఇంకా ఎటు పక్క కూడా కార్యకర్తలదే విజయం, ఈ విజయం రేపొద్దున కార్యకర్తలకే కాలపోస్తాను అని చెప్పి 4 సంవత్సరాలు 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఏ మీటింగ్ పెట్టినా కార్యకర్తల కోసం చిన్న మాట రాలేదు. అంటే ఇప్పుడు ఏ మీటింగ్ పెట్టినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల కోసం మాత్రమే చెప్పే పరిస్థితి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు మాట అన్నాడంటే పోషించుకునే నైజం మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది కాబట్టి ఇవాళ రేపొద్దున వచ్చే అధికారంలో కార్యకర్తలకి ఫుల్ భరోసాగా ఉంటారన్న జగన్మోహన్ రెడ్డి గారు మాటల్ని మనం.
అధికారంలో కావచ్చు, అధికారం ఓడిపోయినటువంటి పరిస్థితులు కావచ్చు, మనకి జరిగిన నష్టాన్ని కూడా పక్కన చెప్పుకోలేనటువంటి పరిస్థితి వచ్చింది. సరే, ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారు మనం సిద్ధం మీటింగ్కి వెళ్ళేవాళ్ళం, బస్సులు ఎక్కి, లారీలు ఎక్కి, ఇవన్నీ ఎక్కి కార్యకర్త కోసం ఒక మాట మాట్లాడుకుంటాడంటే తిరిగి వచ్చినప్పుడు అదే చెప్పుకునే వాళ్ళం. ఒకసారి కూడా మాట్లాడలేదు కార్యకర్త కోసం. వాలంటీర్లు అనేవారు, సచివాలయాలు అనేవారు. ఇవాళ ఖచ్చితంగా 2 ఏదైతే చెప్తున్నారో కార్యకర్తకి ఖచ్చితంగా భరోసా ఉంటుంది. ప్లస్ ఖచ్చితంగా నూటికో కోటికో ఎవరో పొరపాటున ఒక కార్యకర్త ఏదైనా యాక్సిడెంట్ వల్ల ఇంకోటో ఇంకోటో కూడా పోయినా అవతల పార్టీలో ప్రతిపక్షంలో ఉండగా కూడా ఇన్సూరెన్స్ అనేటువంటి ప్రవేశపెట్టి ఒక ఆర్థిక లబ్ధి, పొరపాటు ఏదైనా కుటుంబానికి నష్టం జరిగితే ఇన్సూరెన్స్ అనేటువంటి పెట్టడం జరిగింది. మన ప్రభుత్వంలో అది లేదు. ఇప్పుడు అది ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తామని చెప్తున్నారు. పొరపాటు ఎవరైనా సాయం చేయాలంటే 5,000 10,000 నేను ఇస్తాను, ఆయన 25,000 ఇస్తాను, అంతే తప్ప 4 లక్షలు 5 లక్షలు ఇవ్వమంటే ఇవ్వలేరు. కాబట్టి దానికి కూడా మన పార్టీకి ఎవరైతే ఇవాళ ఈ బాడీ చేస్తున్నామో ఈ బాడీలో ఉన్నటువంటి సభ్యులందరికీ ఫస్ట్గా ఇన్సూరెన్స్ చేయడం, తర్వాత సభ్యత్వం తీసుకున్న వాళ్ళు కూడా ఇన్సూరెన్స్ చేయడం వల్ల పొరపాటు ఏదైనా ప్రమాదం జరిగితే ఒక కుటుంబానికి భరోసా ఉంటుంది కాబట్టి అది మంచి నిర్ణయం తీసుకోవడం జరిగింది.
ఉంటాం. అక్కడి నుంచి వస్తాయి గ్రూపులు. గ్రామంలో 2 గ్రూపులు, ఒకే గ్రామంలో 2 గ్రూపులు వస్తున్నాయి. ఏ గ్రూప్ ఆయన చేస్తారు? తలపోటు. మన పార్టీ అధికారంలో వస్తే మెయిన్ వచ్చే తలపోటు సమస్య ఇదే. మరి వాళ్ళు ఉన్నారు టీడీపీలో ఒకే ఒక వ్యక్తి శాసిస్తాడు, మిగతా వాళ్ళు ఆర్డర్ పాస్ చేస్తారు. కానీ మనకు అలా ఉన్నదా? వాస్తవం చెప్తున్నాను, మీరు ఎవరో బాధపడద్దు. పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఊళ్ళో 2 గ్రూపులు, 3 గ్రూపులు. ఈ విషయాన్ని దయచేసి ఇప్పటికైనా మరి కంట్రోల్ చేసుకుని ఎవరో ఒక వ్యక్తిని, స్పీడ్గా ఉన్న వ్యక్తిని మనం ప్రోత్సహిస్తే ఇంకా మనకు పనిచేయడానికి అవకాశాలు ఉంటాయి. వేరే వాళ్ళు ఉండొచ్చు, ఇద్దరు కలిసి రావచ్చు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు అయిన తర్వాత మీరు పని చెప్తారు, ఆయన పని చెప్తారు. ఆయన చేయమంటాడు, చేయవద్దు అంటాడు. మరి ఆయనకు పేరు ఎలా వస్తుంది? ఊర్లో పనులు అవ్వవు, అది చూద్దాంలే అంటారు. ఊర్లో పనులు అవ్వవు, అలా కార్యక్రమం పట్టించుకోలేదు. ఈ కార్యక్రమం నడిస్తే మనం అధికారంలో
లేకుండా మరి జగన్మోహన్ రెడ్డి గారు చాలా సందర్భాలు చెప్పారు, ఖచ్చితంగా అది ఉంటుందని చెప్పేసి మీ అందరికీ కూడా మనం చేసుకుంటూ ఎంతసేపు ఇదే కనుక మీ అందరికీ కూడా మేము తోడుగా ఉంటాం, అండగా ఉంటాం. ఎవరో ఎవరికి భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా మీకు వెనుదలుగా ఉంటామని, ఏ సమస్య ఉన్నా కూడా మీరు ఫోన్ చేయండి, తప్పకుండా మేము మీకు సపోర్ట్గా వస్తాం. ఏ అర్ధరాత్రైనా సరే మీకు సపోర్ట్గా ఉంటామని చెప్పేసి మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కొంత పార్టీకి మంచి జరిగే విధంగా రేపు భవిష్యత్తులో 29 ఎలక్షన్లో మనందరం కలిసికట్టుగా పనిచేసే విధంగా మీరందరూ కూడా పనిచేయాలని చెప్పి, సహకరించాలని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ గ్రామ కమిటీలు అయిన తర్వాత మళ్ళీ మండల కమిటీలు అన్ని కలిపి మనం ఒకసారి కూర్చొని మనం మీటింగ్ నోట్ ఆర్గనైజ్ చేసుకుందాం. ఖచ్చితంగా రేపు రాబోయేది మన ప్రభుత్వమే, దీంట్లో ఎటువంటి సందేహం లేదు. దాంట్లో 1% కూడా మీకు డౌట్ లేదు. ఈ కూటమి ఇప్పటికే కూటమిలో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళు వాళ్ళకి పడే పరిస్థితులు కనిపించట్లేదు. ఇప్పటికే వాళ్ళు ఇంటర్నల్ గా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి వాళ్ళకు కూడా. రేపు భవిష్యత్తులో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు నాకు తెలిసి ఏది నెరవేర్చే పరిస్థితి లేదు. ఇందాక కొంతమంది చెప్పినట్లుగా ఓన్లీ అమరావతి తప్పితే ఇంకా వేరేది అతను ముందుకెళ్లే పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా తప్పు చేశామనే భావనలో, అయ్యో జగన్మోహన్ రెడ్డి గారిని దూరం చేసుకున్నా అనే భావనలో ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు మనమే అధికారంలోకి వస్తాం. చాలా మంది అనుకుంటారు ఇదేదో డీలిమిటేషన్ అయిపోతుందంట, అది కూడా ఉంది, డీలిమిటేషన్ అయిపోతుంది, సతీష్ గారు ఎక్కడికి వెళ్ళిపోతారంట, లేదా పోటీ చేయరంట.
డీలిమిటేషన్. ఒకవేళ ఇక్కడ పొన్నాడ సతీష్ ఉండొచ్చు, లేకపోతే ఎవరైనా ఉండొచ్చు, అది బాలకృష్ణ గారు అవ్వచ్చు, విశ్వరూప్ గారు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఇంకోళ్ళు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. మీరు మారే పరిస్థితి లేదు. మీరంతా జగనన్న అభిమానులు, మీరంతా జగన్ గారి కోసం, జగన్ గారి విజయం కోసం పనిచేస్తారు, అంతే కదా. జగన్ గారి విజయం కోసం, జగన్ గారి స్పర్శ, ఆ టచ్ కోసం చూస్తున్నారు. ఇందాక అన్నారు కదా, ఎవరు మన కోనసీన్ అన్నారు, వీళ్ళందరినీ ఒకసారి తీసుకెళ్లి ఆ ఫోటో తీయించండి అని చెప్పి. మీకన్నా ఎక్కువగా తీసుకెళ్లాలనే ఆత్రంలోనే ఉన్నాను నేను కూడా. డెఫినెట్ గా వీళ్ళని బట్టి తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను తీసుకెళ్తాను. రేపు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే 29లో వచ్చే ప్రభుత్వంలో మటుకు మీ అందరికీ పెద్ద పీట వేస్తానని ఆయనకు కూడా తెలుసు. ఎందుకంటే ఏ ఎమ్మెల్యే వెళ్ళినా సరే కార్యకర్త అసంతృప్తిగా ఉన్నాడు, కార్యకర్త అసంతృప్తిగా ఉన్నాడు అని చెప్పి ప్రతి ఎమ్మెల్యే కూడా, ప్రతి కోఆర్డినేటర్ కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. ఆయన కూడా ఏంటంటే, నీ కార్యకర్తకి గౌరవం పెంచాను కదా, కార్యకర్త తలెత్తుకునేలా చేశాను కదా అని చెప్పి ఆయన అంటూ ఉంటాడు మమ్మల్ని తిరిగి. మేమంటాం, అదే కార్యకర్త చేతుల మీద ఇప్పించండి చాలు, అంతకన్నా ఏం లేదు. ఇచ్చే లబ్ధి ఏదైతే మనం ప్రజలకు చేసే మంచి, అక్కడ ఉన్న మీ అభిమాని, మీకోసం ప్రాణం పెట్టే కార్యకర్త చేతుల మీదుగా ఇస్తే కార్యకర్త ఇంకా తలెత్తుకుని రొమ్ము విరుచుకుని ఇవాళ రేపు మీకోసం ఎలక్షన్ చేసే పరిస్థితి, మిమ్మల్ని గెలిపించడానికి కష్టపడే పరిస్థితి ఉంటుందని చెప్పి ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు ఇవాళ మనం ఎక్కడ చూసినా సరే, ఏ మీటింగ్ లో చూసినా సరే నా కార్యకర్తలు అంటున్నారు, అంతేనా? మనిషి అన్న తర్వాత ఏయో చిన్న చిన్న పొరపాట్లు, ఏదైతే అడ్మినిస్ట్రేషన్ లో చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న కొన్ని పొరపాట్లు దొరుకుతాయి. ఇవాళ ఇవన్నీ తెలుసుకుని రేపు రాబోయే రోజుల్లో కార్యకర్త చేతుల మీదుగా కార్యకర్తలచే రెండోసారి మన ముఖ్యమంత్రిగా ప్రమాణం చేసే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని పరిపాలించబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మేము షెడ్యూల్ ఇస్తాము. షెడ్యూల్ ఇచ్చిన తర్వాత ఏ ఊరు ఏ